అసలు 2009లో అసలు ఇక్కడ గాజువాక నుంచే పోటీ చేద్దాం ఆలోచన ఎట్లా వచ్చింది?
అంటే యాక్చువల్గా నేను 2009లో గాజువాక పోటీ చేయాలనే ఆలోచన లేదు నాకు. ఈస్ట్ నియోజకవర్గంలో పోటీ చేయాలని ఈస్ట్లోనే నేను పొలిటికల్ ఎలక్షన్ క్యాంపెయినింగ్స్ అన్నీ కూడా చాలా విపరీతంగా చేయడం.
ఇక్కడ విశాఖ ఈస్ట్,
విశాఖపట్నం ఈస్ట్లో అంటే మా ఇల్లు కూడా అక్కడే ఉంది కాబట్టి ఈస్ట్లో నేను అక్కడే ఉండేవాడిని కాబట్టి ఈస్ట్ కావాలనుకున్నాను.
అక్కడ సామాజిక వర్గం పరంగా చూసుకుంటే డల్ల కదా.
అంటే అక్కడ కూడా మీకు విశాఖపట్నంలో సామాజిక వర్గంగా తీసుకుంటే కామన్ రెండు జిల్లాల్లో కూడా ఆల్ రిజర్వేషన్ నియోజకవర్గాల్లో కూడా హైయెస్ట్ నెంబర్ 1 ఓటింగ్ ఉన్నది కాపు సామాజిక వర్గం. అంచేత ప్రతి ఒక్కళ్ళు కూడా అందుకనే కాపు సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ అప్పుడు వీళ్ళు కానీ అప్పుడు సుమారు 15 సీట్లలో 6 సీట్లు కాపులకి ఇచ్చేవారు, 2 ఎలమలకి ఇచ్చేవారు, 1 గవర్కి ఇచ్చేవారు. ఆ రకంగా మిగతా ఎస్సీ ఎస్టీలు ఈ రకంగా బైబ్రికేట్ చేసేవారు. అందుకని మొదటి నుంచి అలాగ వస్తుంది. ఈ రెండు జిల్లాల్లో మేజర్ కమ్యూనిటీ అనేది కాపు సామాజిక వర్గం కాబట్టి అప్పుడు ప్రజారాజ్యంలో కూడా 6 సీట్లు ఇస్తే 4 సీట్లు గెలిచినాయి. గెలిచిన 4 సీట్లు కాపులు గెలిచారు.
అసలు గాజువాకలో 2009 ముందు ఒక గాజువాక అంటే విశాఖలో కలిసి ఉండేది, పెందుర్తి నియోజకవర్గంలో ఉండేది. అసలు 2009లో మొట్టమొదటిసారి గాజువాక బైఫర్కేషన్ అయిన తర్వాత ఒక కాన్స్టిట్యున్సీ ఏర్పడింది. ఆ కాన్స్టిట్యున్సీ ఏర్పడిన తర్వాత మీరు ఎమ్మెల్యేగా ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలిచారు. గెలిచాక అసలు గాజువాకని ఒక ఓనమాలు అదే ఎట్లా మార్చగలిగారు? ఆ సాహసం ఎట్లా చేశారు?
అది
మీ ఎఫర్ట్ ఏంటి అసలు?
యాక్చువల్గా చెప్పాలంటే నేను ఈస్ట్ నియోజకవర్గంలో ఫుల్ ప్రెజర్గా పనిచేశాను. మధ్యాహ్నం 3 గంటలకు నామినేషన్ టైము లాస్ట్ అనగా అప్పుడు 12 గంటలకి నువ్వు గాజువాక ఇస్తున్నావని చెప్పేసి బీఫామ్ చేతిలో పెట్టారు. అప్పటికప్పుడు వచ్చి నేను మా ఆటో నగర్ ఆఫీస్ దగ్గర 10 కార్లు ఉంటే ఆ కార్లు వేసుకొని కొంచెం అమ్మ గుడి తల్లికి వెళ్ళి ఆ తల్లికి నమస్కారం పెట్టేసి 1 గంటకి వచ్చి ఎంఆర్ఓ ఆఫీసులో నామినేషన్ వేసాం. అంటే ఇంక 2 గంటలు మాత్రమే టైం ఉంది నామినేషన్ వేయడానికి.
ఓకే.
ఆ సమయంలో నాకు కేటాయించారు ఇక్కడ.